రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. నరదృష్టి నరదృష్టి ప్రభావం కనుక ఉంటే మనిషికి తెలియకుండానే మానసికంగాను శారీరకంగాను చాలా రకాలుగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే. అయితే ఈ నరదృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది అండ్ రెండు వేల ఇరవై ఆరులో కనుక మనం చూసుకుంటే ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
నరదృష్టి ప్రభావానికి రాళ్ళు కూడా పగిలిపోతాయని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే శాస్త్రంలో దీనికి సంబంధించినటువంటి కొంత డేటా కూడా ఉంది.
ఉంది, ఖచ్చితంగా ఉందండి.
ఈ దృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరులో కనుక మనం చూసుకుంటే కొన్ని రాశుల వాళ్ళకి ఈ దృష్టి ప్రభావం ప్రకారము ఇక్కడిక్కడ కొన్ని మేజర్ చేంజెస్, కొన్ని దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటుంటారు కదా.
అవును, అవునండి.
అవి ఎన్ని రకాలుగా ఈ దృష్టి ప్రభావం ఉంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
తప్పకుండా అండి. ఎప్పుడైనా సరే నాగరాజు గారు, జ్యోతిష శాస్త్రం ప్రకారము మనం ఒక రాశిని కోసం మాట్లాడేటప్పుడు అక్కడ ఉండేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా వారి యొక్క ఎనర్జీ ఎప్పుడు వీక్ అవుతుంది అనేటువంటిది మనం చూస్తామండి. సో ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే వీక్ అవుతుందో దృష్టి కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్టర్నల్ ఎనర్జీ అండి, అంటే బయటికి సంబంధించినవన్నీ కూడా. సో ఉదాహరణకి నరదృష్టి అనేటువంటిది ఎన్ని రకాలుగా విభజించబడి ఉంది అంటే నాలుగు రకాలుగా విభజించబడి ఉందండి. ఏమిటి వాటి పేర్లు అంటే, ఒకటి సామాన్యమైనటువంటి దృష్టి, రెండవది మహానరదృష్టి, మూడవది సంభోగ దృష్టి, నాలుగవది సూక్ష్మ నరదృష్టి. ప్రతి మానవుడు కూడా పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగు దృష్టిల్లో ఏదో ఒక దానికి చిక్కుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారంటే కారణం ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా కావచ్చు. వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అవేంటి సార్ ఆ నాలుగు ఏంటి సార్?
మొట్టమొదటి నాగరాజు గారు సామాన్య దృష్టి అండి. అంటే ప్రతిరోజు ఉండేటువంటి మన జీవన విధానంలో మనకి కలిగేటువంటి దృష్టి కానీ ద్వేషపూరితమైనటువంటి భావాలు కానీ ఇవన్నీ కూడా వీటి పరిధిలోకి వస్తాయి. మనం ఏదైనా ఒక బట్టలు కానీ వస్తువులు కానీ ఒక బండి కానీ కొనుక్కున్నప్పుడు చాలామంది మనల్ని చూసి ఓహో కొనుక్కున్నారా అనేటువంటి భావనతో చూస్తూ ఉంటారు. ఆ సమయంలో మన మీద పడేటువంటి ఆ నెగిటివ్ ఇంపాక్టే సామాన్య దృష్టి అండి. సో దాన్ని ప్రతిరోజు మనం చేసేటువంటి తలస్నానం వల్ల కావచ్చు, లేకపోతే దైవారాధన వల్ల కావచ్చు, అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మనకి తెలియదు అది వచ్చినట్టు కూడా. అయితే రెండవది ఉంటుందండి, దాన్నే మహానరదృష్టి అంటారండి. మహానరదృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు చాలా కష్టపడి ఒక ఇల్లు అనేటువంటి దాన్ని కడుతున్నారనుకోండి, మధ్యలో అర్ధాంతరంగా ఇల్లు ఆగిపోతుంది. ఇంటి యజమాని అప్పటిదాకా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నటువంటి వాళ్ళు సడన్గా ఇంటి యజమానికి అనారోగ్య సమస్య, దీర్ఘకాలిక ఆరో ఆరోగ్య సమస్య వస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ అనేటువంటివి జరగడం కానీ, హాస్పిటల్స్కి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యమైన సిమ్టమ్. ఇది హాస్పిటల్స్కి విపరీతంగా డబ్బులు ధారపోయడం, ప్రతీ నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి విపరీతంగా చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ కూడా ఇది కనబడుతూ ఉంటుందండి. తరువాతది ఏంటి అంటే ఏ శుభకార్యం తలపెట్టినా ఆటంకాలు వస్తాయి, ఆ శుభకార్యం మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. మహానరదృష్టి అనేటువంటిది సోకింది అంటే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పెద్దవాళ్ళకి కూడా ఇది తెలిసే ఉంటుంది. మొత్తం ఇంటిల్లపాది అందరూ కూడా అధోగతి పాలవుతారు. ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆనందం విషయంలో కానీ ఎక్కడైనా సరే మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు ఉండదు. తరువాత మూడవది సంభోగ దృష్టి అనేటువంటిది ఉంటుందండి. అంటే ఏంటి అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి, మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రిలేషన్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? వేరే వాళ్ళ యొక్క దృష్టి ప్రభావం వాళ్ళిద్దరి మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. అది అత్తగారు కావచ్చు, తల్లి కావచ్చు, వేరే బయట ఉండేటువంటి స్ట్రేంజర్ ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, సన్నిహితుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. ఆ సంభోగ దృష్టి ప్రభావం కనుక వా ఆ ఇద్దరి దంపతుల మీద పడింది అంటే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఈ యొక్క సంభోగ దృష్టి వల్లే ప్రారంభమవుతాయి. అందుకే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి నిర్ణయాలని వేరే వాళ్ళకి చెప్పకూడదు, ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అంటారు.
వేరే వాళ్ళ కళ్ళు పడినా కూడా దంపతుల మీద.
వేరే వాళ్ళ కళ్ళు పడినా సరే, వాళ్ళ యొక్క మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయినా సరే, వాళ్ళిద్దరి మధ్యలో ఇద్దరితో పాటు కలిసి ఉన్నా సరే, వాళ్ళ యొక్క ఎనర్జీ వీళ్ళ మీద పడింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సంభోగ దృష్టి పట్టింది అంటే భార్యాభర్తలు విడిపోవడం ఖాయమండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. లేకపోతే ఏంటి అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, చెప్పుడు మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఈ మాట వినే ఉంటారు. ఇద్దరూ కూడా తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలో అనుమానము స్టార్ట్ అయ్యింది, ఈ మాట వినే ఉంటారు. లేకపోతే ఆయన ఎక్కడ ఉంటారు, ఈయన ఈమె ఎక్కడ ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటి విపరీతంగా ఉంటాయి. లేకపోతే భార్య అనేటువంటిది అత్తగారి మాట వినకపోవడం, ఏదైనా కావచ్చు అండి. ఏ సంభోగ దృష్టి ఎవరి వల్లనైనా రావచ్చు. కాబట్టి ఆ దృష్టి కనుక సోకింది అంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇబ్బంది పడతారు. దానివల్ల పిల్లలకి కూడా ఎఫెక్ట్ అనేటువంటిది కనబడుతుందండి. తరువాత ఆఖరిది నాగరాజు గారు సూక్ష్మ నరదృష్టి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. సో ఎప్పుడైనా స్లో పాయిజన్ లాంటిది అనమాట అండి. మన చుట్టుపక్కన ఉండేటువంటి మనుషుల నుంచి వచ్చేటువంటిదే సూక్ష్మ నరదృష్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నిర్ణయం తీసుకుని ఒక కంపెనీ పెట్టి లేకపోతే ఎదగాలి అనుకుంటూ ఉన్నప్పుడు కానీ, ఒక జాబ్ చేసుకుంటూ ఒక ఒక నిర్ణయం తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు కానీ, మన చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళు వద్దు, వెళ్ళొద్దు, ఓడిపోతావు, పడిపోతావు, లేకపోతే నాశనం అయిపోతావు, లేకపోతే అక్కడికి వెళ్తే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, అలా చెయ్యొద్దు అంటే మనం చేయాల్సినటువంటి పనిని మనం ఎక్కడ సక్సెస్ అవుతామో, విజయం సాధిస్తామో అనేటువంటి భయంతోనో ద్వేషంతోనో మనల్నే కావాలని వారిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనము మన వాళ్ళే కదా, మన మంచి కోసమే చెప్తున్నారు కదా అనుకుంటూ ఉంటాం. కానీ మంచి చెప్పడానికి ఈ సూక్ష్మ నరదృష్టికి చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి.
సో ఒక మంచి విషయానికే నిజంగా వెళ్ళొద్దు అనుకునేటువంటి తల్లిదండ్రులు కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సూక్ష్మ నరదృష్టి పక్కనే ఉంటుందో చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారండి. యూత్ కూడా ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతారు. జీవితంలో ఫెయిల్యూర్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈవెన్ హెల్త్ ఇష్యూస్ విషయంలో కావచ్చు, కెరీర్ కావచ్చు, మనీ కావచ్చు, లవ్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం ఉంది అంటే మీరు గెలవడం ఖాయం, దాని నుంచి బయటికి రావడం కూడా చాలా కష్టం అండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే ఈ దృష్టి ప్రభావం అనేది జనరల్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు వృషభ రాశి వారికి, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు? ఎందుకంటే ఇయర్ మొత్తం కనుక మనం చూసుకుంటే ఎక్కడెక్కడ వాళ్ళు జాగ్రత్తలు పడాలి, వీటిలో ఏది ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఎలా జాగ్రత్తలు పడాలి?
తప్పకుండా తప్పకుండా అండి. వృషభ రాశి వాళ్ళకి మనం చూస్తే కనుక రాశ్యాధిపతి శుక్రుడు అవుతారండి. ఎక్కువగా వృషభ రాశి వాళ్ళు విమెన్ ఇబ్బంది పడేటువంటిది ఎక్కడ అంటే సంభోగ దృష్టి వల్ల ఇబ్బంది పడతారు. వీళ్ళ మీద ఎలిగేషన్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా వస్తాయండి. సో తర్వాత ఏంటంటే లవ్లో బ్రేకప్స్ అనేటువంటివి రావడం కావచ్చు, మెరిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి రావడం కావచ్చు, లేదనుకుంటే పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ, యుటెరస్ ప్రాబ్లమ్స్ కానీ, లేదనుకుంటే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం కానీ, ఆడవాళ్లలోనే మీకు శత్రువులు విపరీతంగా పెరగడం కానీ, ఇవన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి సంభోగ దృష్టి వల్లే ఏర్పడుతూ ఉంటాయి. మీ మీద ఉండేటువంటి ద్వేషపూరితమైనటువంటి భావాల వల్ల అవన్నీ కూడా మీకు ప్రారంభమవుతాయి. రెండోది ఏంటి అంటే వృషభ రాశి వాళ్ళకి ట్వెల్త్ లార్డ్ కుజుడండి. మీరు ఏదైనా ఒక అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, వాహన ప్రమాదము కానీ, సర్జరీస్ కానీ, లేకపోతే కోర్టు సమస్యలు, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ఇవన్నీ ఏదైనా మీరు బాధపడుతున్నారు అంటే if in case ఖచ్చితంగా మహానరదృష్టి యొక్క ప్రభావం చేతనే మీకు ఆ ప్రాబ్లం వచ్చింది. అది రెక్టిఫై అయిన నాడు ఖచ్చితంగా ఆ ప్రాబ్లం మీ నుంచి వెళ్ళిపోతుంది. తరువాత విషయం ఏంటి అంటే వృషభ రాశి వాళ్ళకి జూన్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా గురుబలము అనేటువంటిది చాలా బాగుందండి. దీనివల్ల సంపాదనలో అభివృద్ధి అనేటువంటిది కనబడుతుంది, కెరీర్లో గ్రోత్ అనేటువంటిది కనబడుతుంది, విద్యార్థులకి మంచి విద్య అనేటువంటిది వస్తుంది. మీరు మాట్లాడింది చెల్లుబాటు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ సమయంలోనే ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడ ఖర్చు పెడుతూ ఉన్నారు, ఎవరిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, లేకపోతే ఏంటి పరిస్థితి అనేటువంటిది గమనించాలి. మీకు మీరు బాగున్నప్పుడే కదా దృష్టి అనేటువంటిది ఎఫెక్ట్ అయ్యేటువంటిది. కాబట్టి ఈ సమయంలో సంభోగ దృష్టి అండ్ మహానర దృష్టి విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా సరే మీ యొక్క నిర్ణయానికి అడ్డొచ్చి ఇలా కాదు ఇలా చేద్దాము అనేటువంటి కపటపూరితమైన మాటలు చెబుతూ ఉంటే సూక్ష్మ నరదృష్టిగా భావించి జాగ్రత్త పడాలి. సో ఎందుకు అని అంటే ఆత్మబుద్ధే సుఖం చైవ పరబుద్ధే వినాశక అన్నట్టుగా మీ యొక్క బలాన్ని నమ్ముకుని మీరు వెళ్ళారనుకోండి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఏది చేసినా జూన్ ఒకటో తారీఖు వరకు మాత్రమేనండి. ఆ తర్వాత నుంచి గురుబలం మీకు ఉండదు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, వ్యాపారంలో అభివృద్ధి కోసం చూస్తున్న విమెన్ ఖచ్చితంగా మీకుండేటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి బయటపడాలి అనుకున్నా మీకు ఇప్పుడు గురువు అనేటువంటి ఆయన బాగున్నారండి.
గురువు సంతానకారకుడు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు విషయంలో మీరు ఏదైనా ఆలోచిస్తూ మానసికమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నా, సో వాటి విషయాల్లో ఇప్పుడే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల వాటిని సాల్వ్ చేసుకునే అవకాశం మీకు ఇస్తోంది ప్రకృతి అంతా కూడా. జూన్ ఒకటో తారీఖు దాటిన తర్వాత పిల్లల విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, మనీ విషయంలో కావచ్చు, పేరు ప్రఖ్యాతల విషయంలో కావచ్చు, అన్నీ కూడా కాస్త వెనక్కి వెళ్తూ ఉంటాయి. డౌన్ఫాల్ కనబడుతూ ఉంటుంది వాస్తవంగా చెప్పాలంటే. సో అప్పుడు మీరు ప్రయత్నం చేసింది ఏది కూడా అంతగా కలిసి రాకపోవడం కనబడుతూ ఉంటుంది. సో జూన్ ఒకటో తారీఖు లోపులో మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో దాని తాలూకు సొల్యూషన్ వెతకండి. మేజర్లీ సంభోగ దృష్టి మీకు ఇందాక నేను చెప్పానండి. మీరు ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్లో ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నా, వాహన ప్రమాదము కానీ, సర్జరీస్ కానీ, ఎలక్ట్రిక్ షాక్స్ కానీ, అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, కలహాలు కానీ, మోసానికి గురవడం కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే మీరు మహానరదృష్టి యొక్క ప్రభావంలో ఉన్నారు. మీకు మానసిక ప్రశాంతత లేకపోయినా, అనారోగ్య సమస్యలు తీవ్రంగా వస్తున్న ఆడవాళ్ళకి సంబంధించినటువంటివి, లేకపోతే ప్రేమ విషయంలో కానీ, రిలేషన్షిప్ కానీ, మెరిటల్ లైఫ్లో కానీ ఇబ్బంది పడుతున్నా మీరు సంభోగ దృష్టి యొక్క ప్రభావంలో కరెంట్లీ ఉన్నారు. సో జూన్ ఒకటో తారీఖు తర్వాత నుంచి ఈ రెండు కూడా మీ మీద ఇంకా విపరీతంగా ఎఫెక్ట్ చూపిస్తాయండి. ఎందుకంటే అక్కడి నుంచి గురుబలం అస్సలు ఉండదు కాబట్టి. సో ఖచ్చితంగా చాలా చాలా కేర్ఫుల్గా అడుగులు వేయాలి. తర్వాత మీకు బాగా కలిసి వచ్చేటువంటి మాసాలు అంటే ఏ ఏ మంత్స్లో మీకు బాగా కలిసి వస్తుంది అంటే, రవి అనేటువంటి ఆయన టెన్త్ అండ్ లెవెన్త్ హౌసెస్లోకి వెళ్ళడం వల్ల ఫిబ్రవరి పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఏప్రిల్ పదిహేనో తారీఖు దాకా, జూన్ ఒకటో తారీఖు వరకు చాలా బాగుంటుంది అని చెప్పాను చూసారండి. ఈ మధ్యలో ఈ రెండు నెలలు కూడా ఇంకా బాగుంటుంది. అయితే జూన్ ఒకటో తారీఖు తర్వాత నుంచి గురుబలం ఉండదు. బట్ ఆ పీరియడ్ ఆఫ్ టైంలో కూడా జూలై పదిహేడో తారీఖు దగ్గర నుంచి ఆగస్టు పదిహేడో తారీఖు వరకు రవి అనేటువంటి ఆయన బలాన్ని ఇవ్వడం వల్ల మీరేదనుకుంటే అది సాధించే అవకాశాలు రవి బలం వల్ల మీకు కలుగుతాయి. మళ్ళా తిరిగి అక్టోబర్ పదిహేడో తారీఖు దగ్గర నుంచి నవంబర్ పదిహేడో తారీఖు దాకా ఈ యోగము అనేటువంటిది పడుతుంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత కూడా వృషభ రాశి వాళ్ళకి అత్తగారితో సమస్యలు ఉండడం కానీ, ఆడవాళ్ళలో శత్రువులు అనేటువంటి విపరీతంగా ఉండడం కానీ, ఈ పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఉండడం కానీ, లేదు అనుకుంటే అష్టమాధిపతి గురుడు కాబట్టి సంపాదన లేకపోవడం కానీ, ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం కానీ చూస్తూ ఉన్నారంటే దృష్టి ప్రభావం నుంచి మీరు బయటికి రావాలి. ఆలోచన విధానం ఆ నెగిటివ్ ఇంపాక్ట్లో ఉన్నంతకాలము మీ యొక్క బుద్ధి కానీ వివేకము కానీ సరిగ్గా ఉండవు. సో ఎప్పుడైతే దాని నుంచి బయటకు వస్తారో హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో జూన్ ఒకటో తారీఖు లోపల సక్సెస్ అనేటువంటిది చూస్తారు.
పరిహారాలు ఏంటి సార్ దీనికి?
గోచారంలో గ్లోబలైజ్డ్గా మనం చూస్తే కనుక వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఒకటి ఉంటుందండి, అది మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన.
ఓకే
అయితే పర్సనల్ చార్ట్ త్రూ కనుక మనం చూస్తే అక్కడ నడిచేటువంటి దశ అంతర్దశలు కానీ ఎక్కడ ఆ దోషం పట్టింది అనేటువంటి విషయంలో మనం కూలంకషంగా చూసిన తర్వాత ఆ రెమెడీ అనేటువంటిది బయటపడుతుంది.
ఓకే.
సో వృషభ రాశి వాళ్ళు వేసుకోవాల్సినటువంటి జెమ్ స్టోన్ కానీ క్రిస్టల్ కానీ ఏంటి అంటే నెంబర్ వన్ శ్వేత శుక్రరత్నము, వైట్ సఫైర్ అంటారండి. సో ఆ వైట్ సఫైర్ ఎప్పుడైతే మీరు మెడలో వేసుకోవడం కానీ శరీరం మీద ధారణ చేయడం కానీ చేస్తే మీ ఆరా అనేటువంటిది అలైన్ అవుతుంది.
మీరు సహజ సిద్ధంగానే ఆ దృష్టి ప్రభావం నుంచి కావచ్చు, సమస్యల్ని తొలగించుకునే కెపాసిటీ మీలో పెరుగుతుంది. శుక్రబలము అనేటువంటిది పెరుగుతుంది. దానివల్ల ఆ సమస్య నుంచి బయటపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి.
చాలామంది ఏంటంటే మీరు చెప్పిన దాని ప్రకారం రెమెడీ చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పూజలు కావాలి, కొన్ని క్రతువులు కావాలి, దాంతోపాటు పర్సనల్ చాట్ ప్రకారం ఏదైతే ఉంటుందో అవి మీ దగ్గరే మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అన్నీ క్లియర్ చేసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటే ఎలా?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ అది ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను మీ యొక్క జాతకాన్ని చూసి ఒకవేళ ఆ సమస్యకి సొల్యూషన్ ఉంటే నేనే శాంతి పరిహారములు మీకు ఆచరింపచేసి ఏ ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నారో దానికి సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తాను. భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you అన్ thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక లైఫ్లో మీకున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి వేదిక ఆస్ట్రాలజీ త్రూ సొల్యూషన్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు పూజల కోసమైనా సరే, శాంతి హోమాలు చేయించుకోవాలనుకున్నా సరే, ఏదైనా మంచి రెమెడీ కావాలనుకున్నా సరే, మీ జాతక చక్రం ప్రకారం మీ పర్సనల్ చాట్ అంటే వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకున్నా సరే, అండ్ మీ కెరీర్ని ఎటువైపుకి తీసుకొని వెళ్తే బాగుంటుంది రెండు వేల ఇరవై ఆరులో అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.